హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ కుక్కర్లో పదే పది నిమిషాల్లో ఆనపకాయ సెనగపప్పు కూరని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ముందుగా కుక్కర్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా కలుపుతూ మగ్గించుకున్న తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని టమాటాలు బాగా మగ్గే వరకు కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనపకాయ ముక్కలు, ఇంకా ఒక అరగంట సేపు నానబెట్టుకున్న ఒక నాలుగు స్పూన్ల వరకు శనగపప్పుని వేసుకుని వాటర్తో సహా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా శనగపప్పుని నానబెట్టుకుని వేసుకుంటే చాలా త్వరగా ఉడుకుతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగ్గట్టుగా సాల్టు ఇంకా కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. శనగపప్పులో ఉండే వాటర్ సరిపోతుంది, మరీ ఇంకా వాటర్ వేయనవసరం లేదు. ఆనపకాయ నుంచి వాటర్ వస్తుంది కాబట్టి మరీ ఇంకా ఎటువంటి వాటర్ పోయకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒకటి లేదంటే రెండు విజిల్స్ రానివ్వాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా ఈ కూరని మనం తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లో ఒకటి లేదంటే రెండు విజిల్స్ రానివ్వాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఆనపకాయ సెనగపప్పు కూర రెడీ అయింది. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thank you.